జనగామ జిల్లా స్టేషన్ గన్పూర్ నియోజకవర్గంలోని కరుణాపురం గ్రామంలో బీసీ వెల్ఫేర్ బాయ్స్ హాస్టల్లో ఇంటర్మీడియట్ విద్యార్థి ఆకస్మికంగా మృతి విషాదాన్ని మిగిలిచింది ఎంపీసీ రెండో సంవత్సరం చదువుతున్న విద్యార్థి బత్తిని మినితేజేజ తండ్రి పేరు కుమారస్వామి హర్మకొండ జిల్లా సాయంపేట మండలం ప్రగతి సింగారం గ్రామానికి చెందినవారు వివరాలకు వెళ్తే మణితేజ సోమవారం ఉదయం ఏడు గంటల సమయంలో హాస్టల్ ప్రాంగణంలో వాకింగ్ చేస్తుండగా అకస్మాత్తుగా కింద పడిపోయాడు ఈ దృశ్యం గమనించిన పీటీ ఉపాధ్యాయులు ఇద్దరు రాజును వెంటనే స్పందించి వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ కు సమాచారం ఇచ్చారు చిక్కన్ మిన్నర్ జనగామ జిల్లా సో ఈరోజు ఉదయం ఏడున్నర గంటలకు నాకు ప్రిన్సిపాల్ సార్ ఫోన్ చేయడం జరిగింది ఒక అబ్బాయికి సడన్గా కింద పడిపోయాడు అతనికి కొంచెం కాలేజ్ పేరు కూడా మెన్షన్ చేయండి స్టేషన్ గన్పూర్ బాయ్స్ స్కూల్ అండ్ జూనియర్ కాలేజ్ అబ్బాయి ఇంటర్మీడియట్ ఎన్పిసి జ్యోతిరావు పూలే జ్యోతిరావు పూలే బీసీ గురుకుల విద్యాలయం మరియు కళాశాలలో చదువుతున్న ఎంపీసీ రెండవ సంవత్సరం చదువుతున్న మణితేజ అనే అబ్బాయి ఉదయం పూట మార్నింగ్ రెగ్యులర్ కార్యక్రమాల్లో భాగంగా రోజు ఉదయం వాళ్ళకి ఐదు గంటలకు వర్కౌట్స్ ఉంటాయి యోగా కానీ ఎక్సర్సైజ్ కానీ చేస్తుంటారు దానిలో భాగంగా వాళ్ళు ఉదయం పూట మార్నింగ్ రౌండ్స్ యాక్చువల్లీ ఆ అబ్బాయి మంచి అథ్లెట్ మంచి మంచి గేమ్స్ కూడా ఆడతాడు సో అతను రౌండ్లు వేసుకుంటూ సెకండ్ రౌండ్ ఒక రన్నింగ్ చేస్తూ చేస్తూ రెండు రౌండ్లు చేసి తర్వాత మామూలుగా నడుస్తుంటే సడన్గా కింద పడిపోయాడు కింద పడిపోగానే అక్కడ డ్యూటీలో ఉన్న మార్నింగ్ ఎక్ససైజ్ రన్నింగ్ జాగింగ్ వామప్ చేస్తుంటే సడన్గా కింద పడిపోవడం జరిగింది కింద పడిపోగానే దగ్గరలో ఉన్న డ్యూటీలో ఉన్న పీటీ పీడి ఇద్దరి పేరు రాజుని ఆ సార్లు చూసి ఆ అబ్బాయి పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నట్టు గమనించి వెంటనే ఇక్కడ హెల్త్ సూపర్వైజర్ సార్ ఇక్కడ పక్కనే ఉంటాడు తనకు ఇన్ఫామ్ చేసి ఏమంటే వన్ నాట్ ఐటీ అం అంబులెన్స్కి ఇన్ఫామ్ చేసి అంబులెన్స్ వచ్చేసరికి లేట్ అవుతుంది ఉన్న భయంతో ఈ అబ్బాయిని బండి మీద ఎక్కించుకుని తీసుకోకుండా అంబులెన్స్ ఎదురుగా రావడం జరిగింది ఏమంటే అంబులెన్స్లో షిఫ్ట్ చేసి వారిని ఎంజీఎం హాస్పిటల్కి తరలించడం జరిగింది తరలిస్తే అప్పటికే అబ్బాయి చనిపోయాడు అని డాక్టర్స్ చెప్పినట్టు మాకు విద్యార్థి వెంట వెళ్ళిన సిబ్బంది ద్వారా తెలిసింది అయితే అబ్బాయికి కార్డియా అరెస్ట్ అయినట్టు వినికిడి సో డాక్టర్ని చెప్పారు సో ఇది సార్ జరిగిన విషయం అబ్బాయి అయితే మంచి తెలికెళ్ళ అబ్బాయి బాగా చదువుతాడు ఆటలల్లో కూడా ముందుంటాడు ఇది రోజువారీ జరిగిన రోజువారీ జరిగే కార్యక్రమంలో బాగానే జరిగింది ఇందులో మా స్కూల్ కానీ కాలేజ్ కానీ స్టాఫ్ నాకు నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇప్పుడు మార్నింగ్ సెవెన్ నేను వచ్చేసరికి అబ్బాయిని హాస్పిటల్ తీసుకెళ్లారు అంతా జరిగిపోయింది సో నేను వచ్చి మిగతా విషయం స్టాఫ్ని కానీ పిల్లల్ని కానీ మొత్తం ఎంక్వైరీ చేయడం జరిగింది వారు చెప్పిందంతా కరెక్టే ఇట్లా దీంట్లో స్టాఫ్ది కానీ కాలేజీ యజమాన్యాది కానీ ఎటువంటి నిర్లక్ష్యం లేదు ఇది దురదృష్టకరమైన సంఘటన దీనికి మేము ఎంతో బాధపడుతున్నాం మాకు కూడా మా ఇంట్లో అబ్బాయి పోయినంత బాధగా ఉంది ఎందుకంటే ఆ అబ్బాయి ఐదో తరగతి నుంచి మా దగ్గరే చదువుతున్నాడు ఈరోజు కొత్తగా వచ్చిన అబ్బాయి ఇంటర్మీడియట్లో మా దగ్గర జాయిన్ అయిన వ్యక్తి కాదు ఐదో క్లాస్ నుంచి మా దగ్గరే చదువుతున్నాడు మా టీచర్లకు కూడా ఎంతో అనుబంధం ఉంది అబ్బాయితోటి టీచర్లు అందరూ కూడా చాలా బాధపడుతున్నారు జరిగిన సంఘటనకు ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన సార్ నేను వేముల శ్రీనివాస్ ఎప్పేసి ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ ఇక్కడ మన స్టేషన్ గనుపూర్ అంటే ఇక్కడ బస్ అయినా బట్టే ఆయన వాళ్ళ క్యాంపస్ స్టేషన్ గనుపూర్ క్యాంపస్కి ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ అని సో ఇవాళ మార్నింగ్ గ్రౌండ్ పీరియడ్లో ఐ మీన్ మార్నింగ్ టైంలో సిక్స్ థర్టీకి క్వార్టర్ టు సిక్స్ థర్టీ టు సెవెన్ మధ్యలో పిల్లలందరూ గ్రౌండ్లో ఆడుకుంటున్నప్పుడు ఇవాళ కూడా ఒక రౌండ్ సర్కిల్ తిరిగి ఇంకొక రౌండ్ గ్రౌండ్ పూర్తి చేసే క్రమంలో కింద పడిపోవడం జరిగింది తేజ్ సార్ బత్తిని పనితేజ్ సన్ ఆఫ్ కుమారస్వామి ఇతను ఎంపీసీ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు ఇక్కడ మా దగ్గర సో వెంటనే కింద పడిపోగానే అబ్బాయికి పిడ్సా ఏంటిదని మాకు అర్థం కాలేదు ఎంత పడిపోయింది అని మాకు ఆల్రెడీ డ్యూటీలో ఉంటారు పిటి సార్లు ఉన్నారు హెచ్ఎస్ కూడా ఉన్నారు వాళ్ళు వెంటనే బండి మీద తీసుకొని బైక్ మీద అంబులెన్స్కి కాల్ చేసి బైక్ మీద తీసుకెళ్తూ మళ్ళీ మధ్యలోకి రాగానే అంబులెన్స్ వచ్చింది అంబులెన్స్ నుంచి మళ్ళీ ఎంజాయ్కి షిఫ్ట్ చేయడం జరిగింది వాళ్ళు అక్కడ పోయినాక ఫస్ట్ చూసి తర్వాత ఏసీ చూసి తర్వాత ఫస్ట్ తక్కువ ఉంది తర్వాత ఇక బ్యాడ్ న్యూస్ జరిగిపోయింది బాబు అని చెప్పడం జరిగింది అది మాక్సిమం వాళ్ళు అదే అంటున్నారు బాబాయ్ మొదటి బాబు మొదటి నుంచి కూడా కొంచెం సిక్కే ఉన్నాడు అతను ఆ మధ్య కూడా ఇంటికి పోయి వచ్చాడు నిన్న కూడా వాళ్ళ పేరెంట్ వచ్చి ట్యాబ్లెట్స్ ఇచ్చిపోయాడు హెల్త్ ప్రాబ్లం ఉందని

బాబు ఎంపీసీ సెకండ్ ఇయర్ ఇక్కడే ఫిఫ్త్ క్లాస్ ఇక్కడ జాయిన్ అయ్యాడు ఫిఫ్త్ నుంచి మళ్ళీ టెన్త్ తర్వాత ఇంటర్ కూడా ఇక్కడే లాస్ట్ ఇయర్ కూడా ఆయనకి ప్రాబ్లం హెల్త్ ప్రాబ్లం ఉందని కూడా రాసుకున్న వచ్చేసి కూడా ఆయన ప్రాబ్లం ఉండే అంటే ఈ హార్ట్ ప్రాబ్లం మాకు కూడా తెలుగుదా అనుకోకుండా జరిగింది ఒత్తులు కానీ అది జరిగిపోయింది కొంచెం సిక్కే బాబు అయితే ఇంకా పేరెంట్స్ చెప్పింది రిపోర్ట్స్ కూడా వాళ్ళు చూపెట్టడం జరిగింది కొద్దిగా తలకు జూరాలకు సంబంధించిన గురి వాడుతున్నాడు చెప్పడం జరిగింది వాళ్ళు అయితే సరిగా రాకుండా అడుగుతాం కదా ఎందుకు రావట్లేదురా అంటే హాస్పిటల్ పోయినాము రెగ్యులర్ స్టూడెంట్ హాస్టల్లో వచ్చిండంటే కాకపోతే విదిన్ టైంకి రాకపోయేది హాస్టల్ కొంచెం లేట్ వచ్చేది దానివల్లనే మేము అడగడం జరిగింది ఎందుకు లేట్ అయిందా అంటే ఇట్లా ప్రిస్క్రిప్షన్స్ కూడా పెట్టడం జరిగింది లేట్ వచ్చినాము రీజన్ మార్నింగ్ అంతా వాడు అసలు వాకింగ్ ఫస్ట్ త్రీ ఫోర్ రౌండ్స్ తర్వాత సడన్గా అసలు సడన్ అది సడన్ ముందు పడ్డాడు వాడు ముందు పడ్డానికి ఏమైంది ఏమైందంటే వాడు మాట్లాడతారు రెడ్డి పీటీసీ గిట్లా ఏమన్నా ఏమన్నా వచ్చాయని అనుకుంటున్నాం చేతులు ఇట్లా నడిచినాం చేతులు కాళ్ళు వెంబడే హెచ్ పీటీఆర్ ఉండి హెచ్ఎస్ఆర్ ఫోన్ చేసింది హెచ్ఎస్ఆర్ వచ్చింది హెచ్ఎస్ఆర్ చూసి అంబులెన్స్ ఫోన్ చేసి సార్ అంబులెన్స్ కూడా దగ్గరికి అని ఎదురుగానే అంబులెన్స్ తీసుకొని వెళ్ళాను తర్వాత హాస్పిటల్ తీసుకుపోయాక

అబ్బాయి కానీ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయండి హెల్త్ ఇష్యూస్ అంటే ఏం లేవు దానికి అప్పుడు ఒక్కసారి ఒక్క ఆటప్పుడు సెడన్ దెబ్బ తాగిందట అవి అంటే స్పోర్ట్స్ అథ్లెటిక్ వాడు బాగా అథ్లెటిక్ రన్నింగ్ హ్యాండ్ బాల్ ఆడతాడు స్టడీ కూడా అందరితో నవ్వుకుంటా కలిసి కలిసి ఉంటాడు నేను నైట్ కూడా మాతో నవ్వుకుంటా ముచ్చట్లు పెట్టిండు అది అన్నీ అలాంటి ఇష్టం రా నాయుడు కూడా చెకుంటా ఎన్ను నైట్ డ్యాన్సులు కూడా చేస్తున్నాడు మంచిగా అంటే సరదాగా ఉండేది ఎన్ని రోజులు అయితే కలిసి ఉండదు అబ్బాయి కొంతమంది వాళ్ళు వాళ్ళు వెళ్ళలే మేము కూడా ఇదే సొసైటీ అన్న ఇక్కడ కాదు బ్రాంచ్ వేరే కాడ క్లాస్మేట్ నా క్లాస్మేట్ సెకండ్ ఇయర్ ఎన్పిసేటరీ అన్నీ ఒకటే ¿Qué sí. es sí.